నమస్తే, welcome to MCTV news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రభుత్వ ప్రత్యేక కార్యదర్శి సిసోడియాకు భూ బాధితుల ఫిర్యాదులు వెల్లువ. అగ్ని ప్రమాదం కారణమైన వారిపై త్వరలోనే చర్యలు తీసుకుంటాం. భౌతిక కాల్వలతో పాటు అన్ని కాల్వలు పరిశుభ్రం చేస్తాం. కమిషనర్ ప్రమీల. ప్రజలు తప్పనిసరిగా కాచిన నీటిని తాగాలని హితవు. సమగ్ర విచారణతో నిజ నిజాలు నిగ్గు తేలుతాయని రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోడియా అన్నారు. శుక్రవారం madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయంలో భూ బాధితుల నుండి ఫిర్యాదులు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పటి వరకు సుమారు 2 లక్షల ఎకరాల భూమి ఫ్రీ హోల్డ్ కాగా వాటిలో 4,500 ఎకరాల భూమిని రిజిస్టర్ చేశారని పేర్కొన్నారు. అగ్ని ప్రమాద విచారణపై ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ కావాలని, దాన్ని బట్టి ఎలాంటి కెమికల్ వాడి రికార్డులు తగలబెట్టారో తెలుస్తుందని తెలిపారు. కాగితాలు తగలబడితే ఇంత ప్రమాదం ఉండదని, ఉద్దేశపూర్వకంగానే ఈ సంఘటన జరిగే ప్రమాద తీవ్రత పెరిగిందన్నారు. అగ్ని ప్రమాదంలో కాలిపోయిన ఫైల్స్ ని రికవరీ చేస్తామని తెలిపారు.
మేము 2019 నుంచి ఇస్తున్నాం సార్ అర్జీలు. 2019 నుండి సందనాకి ఇచ్చిన 9 మాటలు ఇచ్చిన, ఇది 10వ తడవ.
అన్న మధ్యలో గ్యాప్ ఇవ్వండి. అది ఫోటో తీసాను. కొంచెం ఎనికి రానా, ఇచ్చేసింటే నాకు ఎనికి రండి మీరు అంత
100% జరుగుతుంది.
సబ్ కలెక్టర్ గారు కొత్తగా వచ్చారు, మంచి పని చేస్తారు, మంచిగా మీకు అందరికీ న్యాయం చేస్తాం. మేము ఉన్నాము, గవర్నమెంట్ పరంగా ఉన్నాము. ఇక్కడ మీరు ఒక్కరే కాదు, ఇక్కడ ఒక 400 పిటిషన్లు వచ్చినాయి. అన్నిటికీ మేము లిస్ట్ చేసి ఎవరు పెట్టిస్తారు
మురళీ సార్ చేస్తారని అన్ని తీసుకొని చేయలేదు సార్.
మురళీ సార్ది వదిలేసి మురళీ సార్ ఇప్పుడు మాత్రం 100% బెదిరించి ఇది చేసుకోవడం అలా జరిగింది.
సరే వదిలేయండి సార్, వస్తారు.
దాని మీద అన్ని చర్యలు తీసుకుంటాం.
సార్, ఇప్పటి వరకు ఎంతమంది బాధితులు మిమ్మల్ని ఆశ్రయించారు సార్?
600 దాకా వచ్చి ఉంటారు.
సార్, ఇంతవరకు ల్యాండ్ ఎంతవరకు దౌర్జన్యంగా లాక్కున్నారు, ఏమన్నా ఐడెంటిఫై చేశారా సార్?
6 ఇప్పుడు 2 లక్షల ఎకరాల కంటే ఎక్కువ భూమి ఫ్రీ హోల్డ్ అయిపోయింది. దాంట్లో 4,500 ఎకరాలు రిజిస్టర్ అయిపోయింది. రిజిస్టర్ అయిపోయిన వాటి మీద అయితే ఇప్పుడు మేము చేయలేము. కానీ జబర్దస్తిగా ఆక్యుపై చేసిన కేసులు చాలా వచ్చాయి. ఈ పట్టాలు, హౌస్ సైట్లు అన్నిటి మీద ఎంక్వైరీ చేసి యాక్షన్.
సార్, బాధితులకి ఎప్పటిలాగా న్యాయం చేయగలుగుతారు సార్?
అంటే ఇప్పుడు అన్ని కొన్ని కోర్టులు ఉంటాయంటే మరి కోర్టులో టైం పడుతుంది. ఇమీడియట్ గా జస్ట్ దౌర్జన్యం వేసేవాడికి అయితే సార్ గారు 145 కదా, సెక్షన్ 145లో ఆర్డర్ ఇస్తారు. ఉన్నవాడు ఎవరైతే పేరు మీద భూమి ఉంది వాళ్ళకి కావాలంటే పోలీస్ హెల్ప్ తీస్తారు.
సార్, నిన్న వచ్చిన అర్జీల్లో ఎక్కువ ఎలాంటి కేసులు ఉన్నాయి సార్? ఎక్కువ
ఇదే దౌర్జన్యంలో
దౌర్జన్యం.
సార్, ఎంత కేసు సార్?
నాకు విజయవాడ వెళ్ళాలి.
కేసు ఎంత కొలికి వచ్చింది సార్?
ఏది
కేసు ఎంత కొలికి వచ్చింది సార్?
అగ్ని ప్రమాదం కేసు ఏమైనా
అది ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ వచ్చినాకే చెప్పగలుగుతాం. అంటే ఎఫ్ఎస్ఎల్ రాంది కష్టం. ఏ కెమికల్ వాడారు, ఏ కెమికల్ వలన ఇంత అగ్గిమంటలు వచ్చినాయి. ఉట్టి కాగితాలు కాల్స్తే అంత అగ్గిమంటలు రావు కదా. అవి చూస్తే
ఇప్పుడు చాలా మంది రైతులు ఆందోళన పడుతున్నారు సార్, రికార్డులు దగ్ధమైపోయాయి అనేసి. ఇప్పుడు రికార్డులకు
ఏమి కాదు కాదు, ఫైల్స్ మళ్ళీ ఫైల్స్ని మళ్ళీ రీక్రియేట్ చేస్తాం.
సంబంధించి మిగిలిన చోట ఏమైనా ఉంటాయి సార్?
అవి కరెంట్ ఫైల్స్ కాబట్టి ఏదో రికార్డ్ అయిపోయి ఫైనల్ అయిపోయి రికార్డ్ రూమ్లో పోయి రికార్డ్ కావాలి. కరెన్సీలో ఉన్న ఫైల్ దానికి ఒక కాపీ తహసీల్దార్ దగ్గర ఉంటుంది, ఒక కాపీ రిపోర్ట్ కాపీ కలెక్టర్ దగ్గర ఉంటుంది. కాబట్టి అన్ని ఫైల్స్ రీక్రియేట్ చేస్తాం.
మొత్తం ఎన్ని ఫైల్స్ వచ్చాయి
Thank you. నాకు విజయవాడ వెళ్ళాలి.
సార్? ఎన్ని ఫైల్స్ వచ్చాయి సార్? మొత్తం ఎన్ని ఫైల్స్ వచ్చాయి సార్? ఫిర్యాదులు సార్ కాదు కాదు సార్,
2400 ఫైల్స్ దగ్ధమైన
ప్రజల నుంచి, రైతుల నుంచి ఎన్ని ఫిర్యాదులు ఇప్పటి వరకు
ఫిర్యాదు ఎన్ని వచ్చాయి?
నిన్న 400 దాకా వచ్చినాయి, ఇప్పుడు ఒక 15 దాకా వచ్చినాయి.
అందాయి సార్?
Thank you.
Thank you.
Madanapalle municipality పరిధిలోని బహుదా నదితో పాటు పలు కాలువల్లో పూడికతీత పనులు చేపట్టనున్నట్లు మున్సిపల్ కమిషనర్ ప్రమీల తెలిపారు. మున్సిపల్ కౌన్సిల్ ఆమోదం మేరకు సీజనల్ వ్యాధులు ప్రబలకుండా చర్యలు చేపట్టినట్టు తెలిపారు. ఇందులో భాగంగా బహుదా కాలువలో పూడికతీతతో పాటు పిచ్చి మొక్కలు, పరిసరాలు పరిశుభ్రం చేస్తామన్నారు. అలాగే పట్టణంలోని కురవంక, బుగ్గ కాలువ, ముక్కురాళ్ల వంక ప్రాంతాల్లో కూడా మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులతో పూడికతీత పనులు చేపట్టనున్నట్లు తెలిపారు. పట్టణంలో తాగునీటి సరఫరా విషయంలో కూడా తగిన చర్యలు చేపట్టినట్లు తెలిపారు. క్లోరినేషన్ నీరు కలుషితం కాకుండా చర్యలు చేపట్టినట్లు తెలిపారు.
నమస్కారం. madanapalle పట్టణంలో ఈ మెయిన్ డ్రైనేజెస్ ఏవైతే ఉన్నాయో వాటిని డీసిల్టేషన్ అనేది చేయడం జరుగుతుంది. మనకి గౌరవ మంత్రివర్యులు ఈ డ్రైన్ డీసిల్టేషన్ మీద ప్రధానంగా మనకి రివ్యూ చేయడం జరుగుతుంది. అలాగే గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఈ డ్రైన్ డీసిల్టేషన్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాల్సిందిగా వార్డ్స్లో విజిట్ చేసినప్పుడు చెప్పడం జరిగింది. అదేవిధంగా గౌరవ కౌన్సిల్ సభ్యులు కూడా గత నెలలో జరిగిన ఈ కౌన్సిల్ సమావేశంలో ఈ డ్రైన్ డీసిల్టేషన్ మీద అడగటం జరిగింది. గౌరవ కౌన్సిల్ సభ్యుల ఆమోదం మేరకు, కౌన్సిల్లో ఉన్న సబ్జెక్టుల ఆమోదం మేరకు ఈ మంత్లో మనం మెయిన్ డ్రైన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా డ్రైన్ డీసిల్టేషన్ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ప్రధానంగా వర్షాకాలం ఈ సీజనల్ డిసీజెస్ వచ్చే టైం కాబట్టి ఈ డీసిల్టేషన్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసి వర్క్ చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా మనం ఈ బహుదా కెనాల్ ఏదైతే ఉందో దాన్ని టెండర్స్ పిలిచి టెండర్ల ద్వారా వర్క్ని అవార్డ్ చేసి టౌన్లో ఉన్నటువంటి బహుదా మెయిన్ ఎక్కడైతే ఉంటుందో అక్కడంతా కూడా క్లీన్ చేయటం జరిగింది. అదేవిధంగా ముగ్గురాళ్ళ వంక ఈ ఏరియా అంతా కూడా క్లీన్ చేయటం జరిగింది. అదేవిధంగా ఈ బహుదా కెనాల్తో పాటు రిమైనింగ్ మేజర్ డ్రైన్స్ అంటే ఎక్కువగా ఈ స్ట్రామ్ వాటర్ డ్రైన్స్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా మనం ఎక్కడైతే చేయగలుగుతామో జేసీబీ ద్వారా ఆ ఏరియాల్లో జేసీబీ ద్వారా, అలాగే జేసీబీలు ద్వారా చేయలేని చోట మనం మ్యాన్ పవర్ ద్వారా మన అవుట్సోర్సింగ్ వర్కర్స్, రెగ్యులర్ వర్కర్స్ ద్వారా చేయటం జరుగుతూ ఉంది. ఈ విధంగా దీన్ని ఒక మ్యాసివ్ వేలో మనం ఈ డ్రైన్ డీసిల్టేషన్ అనేది స్పెషల్ డ్రైవ్ చేస్తూ చేయటం జరుగుతుంది. అదేవిధంగా ఈ సీజనల్ డిసీజెస్కి సంబంధించి మనకి గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము వాటర్ సప్లైకి సంబంధించిన వాటర్ మనం ఇచ్చేటువంటి వాటర్కి సంబంధించిన క్వాలిటీ టెస్ట్లు అనేవి మనం చేయటం జరుగుతుంది. లిక్విడ్ క్లోరిన్ కానివ్వండి, అలాగే H2S అంటే ఎక్కడైనా వాటర్ కంటామినేషన్ ఉందా లేదా అనేది మనం ఈ H2S టెస్టుల ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది. మన బోర్వెల్స్లో ఇచ్చే వాటర్ అంతా కూడా మనం H2S ద్వారా ఈ కంటామినేషన్ ఉందా లేదా అనేది కూడా టెస్ట్ చేయడం జరిగింది. అన్నీ కూడా నార్మల్ రిపోర్ట్స్ అనేవి రావటం జరిగింది. అదేవిధంగా మనం ELSRs అనేవి రెగ్యులర్ ఇంటర్వెల్స్లో వాటిని క్లీనింగ్ అనేది చేయటం జరుగుతూ ఉంది. 5 జూలైన మనం ఈ ELSRs అనేవి మనం క్లీన్ చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ 5th ఆగస్టుకి మనం వీటిని క్లీన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనం వార్డ్స్లో విజిట్ చేసినప్పుడు పబ్లిక్ ఏదైతే డ్రింకింగ్ వాటర్ పర్పస్ వాడుతుంటారో దానిలో కూడా మనం TDS values, pH values ఇవన్నీ కూడా పర్మిసిబుల్ వాల్యూస్లో ఉన్నాయా లేవా అనేది కూడా మనం వెరిఫై చేయడం జరుగుతూ ఉంది. ఈ విధంగా గవర్నమెంట్ ఇచ్చినటువంటి మనకి ఈ గైడ్లైన్స్ ప్రకారం, ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం టైం టు టైము వాటిని ఫాలో అవుతూ మన మున్సిపాలిటీ తరపున ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా చేయటం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
రైతులు మేలైన సాగు పద్ధతులు పాటించాలని madanapalle మండల వ్యవసాయ అధికారి నాగప్రసాద్ తెలిపారు. శుక్రవారం madanapalle మండలం గొల్లపల్లి పంచాయతీ మేకలవారిపల్లిలో పొలంబడి కార్యక్రమం జరిగింది. ఈ విధంగా ఆయన మాట్లాడుతూ ఏడీఏ శివశంకర్ ఆదేశాల మేరకు కార్యక్రమం జరిగిందన్నారు. రైతులు విత్తన శుద్ధి చేసి పంట వేయాలన్నారు. రైతు పండించిన పంటలను స్వయంగా దగ్గరుండి చూస్తామన్నారు. రైతులకు సర్టిఫికెట్ కూడా అందజేస్తామన్నారు. రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర లభించేలా చూస్తామన్నారు.
అందరికీ నమస్కారం. వ్యవసాయ శాఖ ద్వారా madanapalle మండలంలోని కోళ్లబైలు గ్రామం మేకలవారిపల్లిలో గ్యాప్ పొలంబడి నిర్వహించడం జరుగుతుంది. గ్యాప్ అంటే గుడ్ అగ్రికల్చర్ ప్రాక్టీస్, మేలైన సాగు పద్ధతుల పొలంబడి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా వ్యవసాయ శాఖ మరియు మర్యాద రామన్నపట్నం ఎఫ్పిసి లిమిటెడ్ వీరి సంయుక్తంగా ఈ పొలంబడి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు madanapalle వ్యవసాయ సహాయ సంచాలకులు శ్రీ శివశంకర్ గారు నాతో పాటుగా సహాయకులు శేఖర్, పృథ్వీరాజ్ మరియు మర్యాద రామన్నపట్నం ప్రతినిధులు వాసుదేవరెడ్డి గారు మరియు అమరేంద్ర గారు కూడా పాల్గొనడం జరిగింది. ఇందులో భాగంగా రైతులకు మేలైన సాగు పద్ధతులు, ముఖ్యంగా విత్తన శుద్ధి నుంచి పంట పూర్తిగా హార్వెస్ట్ చేసేంత వరకు కూడా మేము ఆ పొలంబడిని నిర్వహించడం జరుగుతుంది. ఆ మేకలవారిపల్లి గ్రామంలోని రైతులందరినీ కూడా అగ్రిమెంట్ చేసుకుని వారికి ఇండి గ్యాప్ సర్టిఫికేషన్ కూడా పంట అయిపోయిన తర్వాత ఇండి గ్యాప్ సర్టిఫికేషన్ అంటే మేలైన పద్ధతులతో సాగు చేసిన పంట అనేసి ఒక సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇందుకోసం ఏవేవి పద్ధతులు ఉంటాయో అవన్నిటిని కూడా శాస్త్రీయంగా, సాంకేతికంగా మేమే అక్కడ దగ్గరుండి రైతులతో చేయించడం జరుగుతుంది. ఆ ఇండి గ్యాప్ సర్టిఫికేషన్ పొందిన ఆ ఉత్పత్తులను అధిక ధరలకు ఈ మర్యాద రామన్నపట్నం ఎఫ్పిఓ ద్వారా కొనుగోలు చేయడం జరుగుతుంది. కాబట్టి రైతులకు కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉంటుందనేసి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ప్రతి మండలంలోనూ చేపట్టడం జరుగుతుంది. మనకు కోళ్లబైలు అనేది మారుమూల గ్రామం. ఈ మారుమూల గ్రామంలో రైతులు బాగా వేరుశనగ సాగు చేస్తున్నారు. వారందరికీ కూడా సాంకేతిక సలహాలు ఇవ్వడానికి వ్యవసాయ శాఖ ఎప్పుడు ముందుంటుంది. అలాగే విత్తన శుద్ధి, అంతర పంటలు, కంచె పంట, అలాగే మేలైన అంటే మనకు నిర్దేశించిన కెమికల్స్ని మాత్రమే వాడుతూ అంతర్కృషి చేయడం, తర్వాత కలుపు నివారణ చేయడం, అలాగే ఏదైనా చీడలు పీడలు ఉంటే వాటిని నివారించుకోవడం, ఇలాంటి సాంకేతికతను, అలాగే అవసరం ఉంటే ప్రకృతి వ్యవసాయ విధానాలను కూడా రైతులకు అందజేయడం జరుగుతుంది. ఈ విధంగా ఈ సీజన్ లాంగ్ ఈ పంటకాలం మొత్తం కూడా కోళ్లబైలు గ్రామంలో మేము పొలంబడిని నిర్వహించి రైతులందరినీ కూడా వ్యవసాయపరంగా విద్యావంతులు చేయడం కోసం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
మత్స్యకారులకు ఎంతో నష్టం వాటిల్లేలా గత ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో 217ను కూటమి ప్రభుత్వం రద్దు చేస్తామని అసెంబ్లీలో కేబినెట్లో మంత్రి అచ్చెన్నాయుడు ప్రకటించడం హర్షణీయమని చిత్తూరు జిల్లా మత్స్యకారుల జేఏసీ కన్వీనర్ మడతం రమణ, ప్రధాన కార్యదర్శి తమ్మిరెడ్డి కృష్ణమూర్తులు ఆనందం వ్యక్తం చేశారు. నేడు శుక్రవారం స్థానిక ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రమణ మాట్లాడారు. గత వైసీపీ ప్రభుత్వంలో మత్స్యకారుల పాలిట ఉరితాడుగా ఉన్న జీవో 217ను తీసుకొచ్చి మత్స్యకారుల సొసైటీలను నిర్వీర్యం చేసే కుట్ర పన్నారన్నారు. ఈ జీవో వల్ల మత్స్యకారులకు జీవనాధారమైన 100 హెక్టార్ల కన్నా ఎక్కువ ఉండే చెరువులు, కుంటలు, జలాశయాలను ప్రభుత్వ పరం చేసుకున్న దుర్మార్గపు ఆలోచన చేసిందన్నారు. ఆ సమయంలో జేఏసీని ఏర్పాటు చేయడంతో జీవో రద్దుకు తాము ఎన్నో ఉద్యమాలు చేశామన్నారు. ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం రాగానే జీవో 217 రద్దు చేస్తామని ప్రకటించడం జరిగిందన్నారు. ఇచ్చిన మాట నిలబెట్టుకుని జీవో రద్దు చేస్తామని ప్రకటించి మత్స్యకారులకు తీపి కబురు చెప్పడం హర్షణీయమన్నారు. దీనివల్ల 3,325 చిన్న తరహా సాగునీటి చెరువులు, 23,920 పంచాయతీ చెరువులు, 118 రిజర్వాయర్లు మత్స్యకారుల సొసైటీలకు దక్కుతాయన్నారు. దీంతో మత్స్యకారుల కుటుంబాలు ఎంతో సంతోషంగా జీవిస్తాయన్నారు. 2029లో కూడా కూటమి ప్రభుత్వానికి మద్దతు ఉంటుందని వారు స్పష్టం చేశారు. ఈ సమావేశంలో సభ్యులు మురళీమోహన్, గంగరాజు, శ్రీనివాసులు, హరినాథ్, వెంకటేష్, వీరాంజనేయులు, మల్లికార్జున, హరి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు, మీడియా మిత్రులు నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం ముఖ్య కారణం ఏమంటే, ఇంతకు గత ప్రభుత్వము 217 జీవో మత్స్యకారుల పైన అక్రమ జీవో తీసుకొచ్చింది. ఆ జీవో వల్ల మా మత్స్యకారులు చాలా ఇబ్బందులు పడేదానికి ఆస్కారం ఉండడం వల్ల అప్పట్లో ప్రతిపక్ష లీడరు చంద్రబాబు నాయుడు కలవడము, వెంటనే ఆ ప్రతిపక్షంలో ఉండే కొల్లు రవీంద్ర గారిని, కాకినాడ మాజీ ఎమ్మెల్యే వడమాల కొండబాబు గారిని, వాళ్ళు మా సామాజిక వర్గం చెందిన వాళ్ళు, వాళ్ళని పెట్టి ఒక జేఏసీగా ఏర్పడమని స్టేట్ వైడ్ ఆ జేఏసీలో ప్రతి జిల్లాకు జేఏసీ కన్వీనర్గా అందరినీ అపాయింట్ చేశారు. అప్పుడు నేను ఉమ్మడి చిత్తూరు జిల్లా జేఏసీ కన్వీనర్గా ఉన్నాను. ఈ జీవోల గురించి మత్స్యకారులు చాలా నష్టపోతారు. 100 హెక్టార్ల కన్నా ఉండే చెరువులన్నీ కూడా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ అక్రమ జీవో తీసుకొచ్చింది. అప్పుడుండే అక్రమంగా ఎన్నో జీవోలు తీసుకొచ్చింది గవర్నమెంట్. ఏ జీవో పైన పోరాడినా ఎవరికి సమాధానం చెప్పలేదు. అందుకని మేము కూడా అన్ని ఉద్యమాలు చేసినాం. ప్రతి జిల్లాలో కూడా చేస్తే కూడా గవర్నమెంట్ చీమ కుట్టినట్టు కూడా లేదు, ఎవరిని కూడా లెక్క చేయడం లేదు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మన గవర్నమెంట్, మన ప్రభుత్వం వచ్చిన వెంటనే జీవో రద్దు చేస్తాము, మత్స్యకారులకు మేలు చేస్తాము అని చెప్పినారు. సార్ గారికి, లోకేష్ గారికి కూడా వినతి పత్రం ఇచ్చి చెప్పినాం. అసెంబ్లీలో ఫస్ట్ వడమాన వెంకటేశ్వర గారు, సిటీ ఎమ్మెల్యే గారు ఈ క్వశ్చన్ లేవనెత్తినారు. సార్, అప్పుడు మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట ఇచ్చారు మీరు, ఈ జీవోని వెంటనే రద్దు చేయాలని. ఫస్ట్ సెక్షన్లోనే ఇది లేవనెత్తితే, క్వశ్చన్ అవర్లో ఎత్తితే వెంటనే ఫిషరీస్ మినిస్టర్ గౌరవనీయులైన అచ్చెన్నాయుడు గారు లేచి దీని సమాధానంగా దీనికంతా జీవో రద్దు కోసం అంతా రెడీ చేశామండి.
అసెంబ్లీలో కూడా ప్రకటన చేస్తున్నాము. క్యాబినెట్లో పెట్టేసి వెంటనే ఆమోదిస్తామన్నారు. ఆమోదం తెలుపుతారు కాబట్టి అయిపోయినట్లే మాకు సంతోషం. గవర్నమెంట్కి ఎప్పుడు అండదండలుగా ఉంటాము. ఇప్పుడు కూడా ఈసారి ఎలక్షన్లో కూడా ప్రతి ఒక్క బెస్తవాడు గవర్నమెంట్కి పనిచేసింది. అందుకని మాకు ఎప్పుడు అండదండలుగా వాళ్ళు ఉంటారు. ఆ నమ్మకం మాకుంది.
గత ప్రభుత్వంలో కొల్లేరు సరస్సులో మా జీవితాలంతా కలిసి కొల్లేటి గోదావరిలో కలిపేశారు. అది కూడా మన నారా చంద్రబాబు నాయుడు గారు ఆ కొల్లేటి సరస్సు పైన ధర్నాలు, రాస్తారోకోలు చేయడం జరిగింది. ప్రపంచంలోనే భారతదేశం ఒక ద్వీపకల్పము. దాంట్లో ఆంధ్రప్రదేశ్కి 983 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉన్నది. ఎక్కువ సంఖ్యలో బెస్తలు, మత్స్యకారులంతా అక్కడ జీవనం సాగిస్తూ ఉన్నారు. మా వలన ప్రభుత్వము విదేశీ మారక ద్రవ్యాన్ని సంపాదించుకొని మా పొట్టగొడతా ఉండాలి. ఈ 217 జీవో తీసుకొని వచ్చి మా నోట్లో మట్టి కొట్టి మేము తినంటే ఆహారాన్ని తీసి దళారులకు, మధ్యవర్తులకు, వాళ్ళ పార్టీ కార్యకర్తలకు అందరికీ ఇవ్వడం అనేది చాలా దుర్మార్గమైన చర్య అని చెప్పి గత ప్రభుత్వానికి మేము అనేక సందర్భాల్లో నిరసన కార్యక్రమాలు, ధర్నాలు, రాస్తారోకోలు కూడా చేశాము. అందులో భాగంగానే మాకు తెలుగుదేశం ప్రభుత్వం అండగా నిలిచింది. మేము తెలుగుదేశం పార్టీకి అండదండలుగా గత సంవత్సరం నుండి మేము పనిచేస్తూనే ఉన్నాం. ఈ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ వచ్చిన పార్లమెంట్ అసెంబ్లీలో కూర్చున్నప్పటి నుండి మాకు మత్స్యకారులకందరికీ అనేక సౌకర్యాలు కల్పిస్తామని చెప్పి గతంలో ప్రకటన చేసినట్టుగా దాని మీద కట్టుబడి ఉన్నారు. మేము కూడా తెలుగుదేశం పార్టీ వెన్నంటే ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. 75 సంవత్సరాలుగా దోపిడీకి, వివక్షతకు, నిరాదరణకు, అణచివేతకు గురైనటువంటి మా సామాజిక వర్గాన్ని, మత్స్యకారులను, బెస్తవాళ్ళని ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
మా భూమిని ఆక్రమించుకుని మాపై దౌర్జన్యం చేస్తున్నారని బాధితురాలు శాంతిప్రియ ఆవేదన వ్యక్తం చేశారు. బి కొత్తకోట మండలం కోటావూరు పంచాయతీ కాండ్లమడుగు క్రాస్కు చెందిన శాంతిప్రియ, ఆమె భర్త వెంకటేశ్వర ప్రసాద్ madanapalle ప్రెస్ క్లబ్ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. కోటావూరు పంచాయతీ పరిధిలోని సర్వే నెంబర్ 386లో 1.25 సెంట్ల భూమి ఉందని, అందులో తమ వాటా 48 సెంట్లు ఉందన్నారు. అయితే ఈ భూమి నేషనల్ హైవే పక్కన ఉండడంతో ఇటీవల కాలంలో ధర అమాంతం పెరిగిపోయిందని, ఇదే సర్వే నెంబర్లో సహ భాగస్థులైన T Narayana, T Venkatesh, T Krishna అనే వ్యక్తులు తమ వాటా 48 సెంట్ల భూమిని ఆక్రమించుకుని తమపై దౌర్జన్యం చేస్తూ బెదిరింపులకు పాల్పడుతూ ఉన్నారని ఆరోపించారు. ఈ విషయంపై బి కొత్తకోట పోలీసులు madanapalle డీఎస్పీ, జిల్లా ఎస్పీలకు ఫిర్యాదు చేశామన్నారు.
ప్రియ, నా పేరు శాంతిప్రియ, నా భర్త పేరు వెంకటేశ్వర ప్రసాద్, మాది కాండ్లమడుగు క్రాస్.
ఉండండి.
మా ప్రత్యర్థులైనటువంటి Narayana, T Venkatesh, T Krishnamurthy, T Harikrishna, T Nagaraju, T Sudhakara, ఇంకా మిగిలిన వాళ్ళ కుటుంబ సభ్యుల నుంచి మాకు ప్రాణహాని ఉంది. దాని విషయమై నేను గతంలో కూడా చాలాసార్లు పోలీసులు వారు కూడా అర్జీలు పెట్టుకున్నాము. ఇప్పుడు ప్రస్తుతం కూడా ఒక నెల నుంచి దగ్గర దగ్గర స్టేషన్ చుట్టూనే మాకు ప్రాణహాని ఉందని తిరుగుతున్నా కూడా మాకు ఎటువంటి న్యాయం జరగడం లేదు. మళ్ళీ మా ప్రత్యర్థులైన నారాయణ, నా కృష్ణమూర్తి, నాగరాజు, వెంకటేష్లు మేమే కబ్జాదారులం భూములు అని చెప్పి ఎక్కడ చూసినా దుష్ప్రచారం చేస్తున్నారు. మమ్మల్ని కబ్జాదారుల కింద అంతా ఎక్కడ చెప్తున్నారు ఎక్కడ చూసినా. కానీ వాస్తవంగా వాళ్ళు కబ్జాదారులు. మాకు ఇంజక్షన్ ఆర్డర్ కూడా వచ్చింది మా భూమికి, అయినా కూడా వాళ్ళు కబ్జా చేసి మమ్మల్ని కబ్జాదారులాగా చిత్రీకరిస్తున్నారు, ఎక్కడ చూసినా చెప్తా అన్నారు. ఇది జరిగినా పర్వాలేదు కానీ మాకు వాళ్ళ నుంచి ప్రాణహాని ఉంది, దానికి మాత్రం ఎటువంటి న్యాయము మాకు జరగడం లేదు.
తమ భూమిని కొనుగోలు చేసి కొంత నగదు మాత్రమే ఇచ్చి మిగిలిన నగదు ఇవ్వలేదని కలకడ మండలం పెనుగొండపాలెం దిగువ తండాకు చెందిన రెడ్డి నాయక్ ప్రభుత్వ ప్రత్యేక కార్యదర్శి సిసోడియాకు ఫిర్యాదు చేశారు. తమ భూమిని madanapalle చెందిన మాధవరెడ్డి దౌర్జన్యంగా భూమిని కొంత నగదు మాత్రమే ఇచ్చి రాయించుకున్నారని ఆరోపించారు. తమకు న్యాయం చేయాలని కోరారు. కలికిరి మండలం మరికుంటవారిపల్లికి చెందిన రాజేంద్ర ప్రసాద్ భూ సమస్య పరిష్కరించాలని కోరారు.
నా పేరు రాజేంద్ర ప్రసాదు, కలికిరి మండలం, మరికొండపల్లి గ్రామం, అన్నమయ్య జిల్లా. నాది 22A లిస్టులో ఉంది. నాది ఎల్సీలో ల్యాండ్ సీలింగ్ కేసు కింద ఉంటే 2011లో ఫస్ట్ ఏడీజే కోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. 2011లో ఫస్ట్ ఏడీజే కోర్టు జడ్జిమెంట్ ఇస్తే ఆ జడ్జిమెంట్ కాపీని madanapalle వారికి ఆర్డీఓ గారికి ఇంప్లిమెంట్ చేయమని చెప్పనేసి ఆర్డర్స్లో క్లియర్గా ఇచ్చి ఉన్నారు. దాన్ని ఆర్డీఓ గారు చర్య తీసుకోకుండా పెండింగ్ పెడుతూ పెండింగ్ పెట్టేసి 2011 నుంచి అట్లే కాలయాపన చేస్తా వస్తే నేను 7/4/2022లో ఆర్డీఓ గారికి అర్జీ పెట్టుకున్నాను.
అన్నా చెప్పనా? ఎక్కడ?
అయ్యా, నాకు 2011లో డిస్ట్రిక్ట్ కోర్టు కామన్ జడ్జిమెంట్కి ఇచ్చింది, నాకు దాన్ని 22A లిస్టులో పెట్టేసి ఉన్నారు. మా కలికిరి ఎంఆర్ఓ ఆఫీసులో కానీ సబ్ రిజిస్టర్ ఆఫీసులో కానీ 22A లిస్టులో పెట్టినారు. అవి తొలగించేసి ఈ జడ్జిమెంట్ కాపీని ఇంప్లిమెంట్ చేయమని చెప్పని అడిగి ప్రాధేయపడుతూ ఉంటే కూడా ఇంతవరకు ఎవరే కానీ దాని మీద చర్య తీసుకుంది లేదు. అది అట్లే ఇప్పటికి వరకు కొనసాగుతూ ఉంది. నాకు న్యాయం చేయమని చెప్పని ఆర్డీఓ గారికి రిక్వెస్ట్ ఎన్నిసార్లు పెట్టుకున్నా దాని మీద స్పందించలేదు. కాలయాపన చేస్తూ నన్ను ఇబ్బంది పెడుతున్నారు.
మాది ఎనుగుంటపాలెం దిగువ తాండా. నా పేరు ఎం రెడ్డి నాయక్, మా భార్య పేరు శారదాబాయి. మాది అన్నమయ్య జిల్లా, మాది కలకడ మండలం. 7 ఎకరాల భూమి ఉంది. 4 ఎకరాల 90 సెంట్లు ఒకటి, 150లో 70 సెంట్లు, 150లో వచ్చి 1.5 ఎకరా, మొత్తం 7 ఎకరాల భూమి మాది ఉంది. మాది ఆ భూమి యాలు వేసిన ప్రకారం అమ్మితే 60 లక్షల రూపాయలు చేస్తుంది. మాకు 14 లక్షల రూపాయలు మాత్రం అకౌంట్లో వేసినారు. నువ్వు ఖచ్చితంగా భూమి ఈకన్నా పోతే నేను ఖచ్చితంగా చంపేస్తాం, ఆటోలో నీకు టిప్పర్తో కొట్టి చంపేస్తామని చెప్పి భయపెట్టించిన వాస్తవము. madanapalle లో రిజిస్ట్రేషన్ ఆఫీస్ కాడికి వచ్చి సంతకం పెట్టినాం. పాస్బుక్లు అయితే ఒరిజినల్ పాస్బుక్ మా దగ్గరనే ఉంది. తక్కిన డీకేటీ పాస్బుక్ మాత్రం ఇచ్చినాం. కుక్కల టికెట్ వచ్చి 4 ఎకరాల 90 సెంట్లు ఉంది. మాకు బెదిరించి మా దగ్గర రాసుకున్నాడు భూమి. ఎనుమూటపాలెం తాండా, కలకడ మండలం.
ఈ అర్జీలు ఇచ్చేదానికి వచ్చినాం. ఈ అర్జీలు ఇచ్చేదానికి వచ్చాం.
ఏం న్యాయం చేయాలా?
మాకు ఆ భూమి మాకే కావాలి. ఆ భూమి మాకు లేదు. ఆ భూమి తప్ప ఏరే భూమి లేదు. దాంట్లో బోర్ వేసినాం, దాంట్లో కరెంట్ సర్వీస్ మా భార్య పేరు మీదనే ఉంది. మొత్తం ఏ టు జెడ్ దాంట్లో సాగు మేమే ఉన్నాం. ఆ పైపులు కానీ ఎట్లే పైపు భూముల పైనే ఉన్నది. భూమి కాడికి వచ్చి దున్నితే నీకు ఏ సమయం చెప్తా ఉన్నారు.
ఓ డాక్యుమెంట్స్ చూపించండి.
డాక్యుమెంట్లు చూసుకోండి అన్న, చూసుకోండి అన్న.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ప్రభుత్వ ప్రత్యేక కార్యదర్శి సిసోడియాకు భూ బాధితుల ఫిర్యాదులు వెల్లువ. అగ్ని ప్రమాదం కారణమైన వారిపై త్వరలోనే చర్యలు తీసుకుంటాం. భౌతిక కాల్వలతో పాటు అన్ని కాల్వలు పరిశుభ్రం చేస్తాం. కమిషనర్ ప్రమీల. ప్రజలు తప్పనిసరిగా కాచిన నీటిని తాగాలని హితవు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MCTV news.